ఎప్పటికీ శుభ్రంగా ఉండే వీధులు ఏవైనా కారణాల చేత క్లీన్ చేయకపోతే మనం ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతాం. అటువంటిది పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచే జీవులు అని పేరున్న ఒక జీవజాతి అంతరించిపోయే దశకు వచ్చిందంటే అది ప్రకృతికి ఎంత పెద్ద నష్టమో చెప్పనక్కర్లేదు. అవే రాబందులు. మనం ఈ వీడియోలో రాబందులు అంతరించిపోయే దశకు ఈ విధంగా చేరుకున్నాయో తెలుసుకుందాం. అనాదిగా ప్రకృతి మనకు సమతుల్యత నేర్పించింది. ఎవరికి ఏ భూమిక పోషించాలో నిర్దేశించింది. రాబందులు మన పర్యావరణ వ్యవస్థలో కీలకమైన సహజ శుభ్రతకారులు. అవి మృదుహంతకులు కాదు, ప్రకృతితో కలసి పనిచేసే సంరక్షకులు. మన పురాణాలలో కూడా రాబందులకు ప్రత్యేక స్థానం ఉంది. అవి శక్తి, వేగం, విజయానికి పవిత్ర చిహ్నం. కానీ నేడు ఈ ప్రకృతి సంరక్షకులు అంతరించిపోయే స్థితికి చేరుకున్నాయి. ఒకప్పుడు భారతదేశపు ఆకాశంలో లక్షల సంఖ్యలో గిరగిరా తిరిగిన రాబందులు ఇప్పుడు నిదానంగా కనుచూపు మేర నుంచి మాయమవుతున్నాయి. శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం కేవలం 30 సంవత్సరాల్లో 90% రాబందులు నశించిపోయాయి. ఇది సహజమైన మార్పు కాదు, మానవ చర్యల వల్లే వచ్చిన విపత్తు. 1991వ సంవత్సరం భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఓ మలుపు తిరిగిన సంవత్సరం. ఆర్థిక సంస్కరణలతో దేశం అభివృద్ధి బాటపట్టింది. కొత్త పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. కాని అదే సమయంలో ప్రకృతి కోసం చెల్లించాల్సిన మూల్యం మర్చిపోయాం. 1991 ఆర్థిక సంస్కరణల తర్వాత పశువుల సంరక్షణ విస్తృతంగా మారింది. రైతులు, పశు సంవర్ధకులు డైక్లోఫెనాక్ అనే ఔషధాన్ని అధికంగా వాడడం ప్రారంభించారు. ఇది పశువుల నొప్పిని తగ్గించే ఔషధం. అప్పటికైతే ఫలితాలు రాబట్టినప్పటికీ తర్వాత కొన్ని రోజులకు ఆ జంతువుల మృతదేహాలను తిన్న రాబందులు పెద్ద సంఖ్యలో చనిపోవడం ప్రారంభమైంది. ఇది రాబందుల జనాభా క్షీణతకు ప్రధాన కారణంగా మారింది. ఇది మౌనంగా జరిగిన హత్య. మనం గమనించే లోపే వేలాది రాబందులు చనిపోయాయి. రాబందులు తగ్గిన తర్వాత ప్రకృతి వ్యవస్థలో ఊహించని మార్పులు జరిగాయి. మృతదేహాలు అసంపూర్తిగా మిగిలిపోవడంతో వ్యాధులు పెరిగాయి. రాబందుల స్థానాన్ని తీసుకోవడానికి పెరుగుతున్న శునక జనాభా కొత్త ముప్పుగా మారింది. భారతదేశంలో రేబీస్ కేసులు పెరగడం దానికి ఒక ఉదాహరణ. మన తప్పును తెలుసుకున్న తర్వాత 2006లో భారత ప్రభుత్వం డైక్లోఫెనాక్ను నిషేధించింది. కాని అప్పటికే చాలా ఆలస్యమైంది. రాబందుల జనాభా భారీగా తగ్గిపోయింది. రాబందుల రక్షణ కోసం కొత్త ప్రాజెక్టులు, సంరక్షణ కేంద్రాలు ప్రారంభించబడ్డాయి.
మన అభివృద్ధి మార్గంలో ప్రకృతిని మరిచిపోతే దాని మూల్యం తప్పక చెల్లించాల్సిందే. రాబందుల రక్షణ అంటే కేవలం ఒక పక్షిని కాపాడటం కాదు, మన భవిష్యత్తును కాపాడటం.